హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai Creta 1.4 డీజల్ ఇంజన్ vehicle అండి. ఇది వచ్చేసి మీకు డబుల్ కీ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. డబుల్ కీ కూడా ఉన్నది. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, 1.4 ఇంజన్ అండి. ఈ ప్లస్ వెహికల్ అండి. ఈ ప్లస్ అంటే అంత అర్థమై ఉంటుంది. ఈ ప్లస్ వెహికల్. దీనికి వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి, అన్నీ వస్తాయండి. మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది right side. Diesel vehicle, air bag, leather seatings చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. పవర్ విండో, డోరు కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. Power window, rear AC, leather seats బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. రూప్ కూడా చూసుకోవచ్చు. వెనకాల డోరు, ముందు driver door, centre lock, mirror adjustment, air bag, company music system inbuilt, air bag చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 1,72,000 తిరిగిందండి. ఏసీ, చూసుకోవచ్చు. రూఫ్ కూడా చాలా అంటే నీట్గా ఉన్నది. Arm rest, seat height adjustment వచ్చేసి up, back, front. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2019 మోడలు, సారీ, 2018 మోడలు, 2018 మోడలు, ఈ ప్లస్ 1,72,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉన్నది. షోరూమ్కు మీరు కావాలంటే షోరూంలో పోయి చెక్ చేసుకోర్రి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. బండి మాత్రం వైట్ కలర్ వెహికల్. మీకు 1.46, 1.4 ఇంజన్ వచ్చేసి డీజిల్ ఇంజను. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. తెలంగాణ వెహికల్, మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ అనేది మేము మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. షోరూమ్ ట్రాక్ ఉన్నది. కావాలంటే షోరూంలో మీరు పోయి చెక్ చేసుకోరి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. కేవలం దీని రేట్ వచ్చేసి 8,20,000 రూపాయలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. కావాలంటే మీరు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోర్రి. ఇది వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణ వెహికల్, ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి 2018, 1,72,000 తిరిగింది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తీసుకురండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నదనుకో కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.